ఉద్యోగులకి శాఖ 2 ఏళ్ళు రద్దు అనే ఒక breakingnews మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన ఎంప్లాయీస్కి, పెన్షనర్స్కి అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. ప్రభుత్వం ఉత్తర్వులు జారీ అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. ap రాష్ట్ర వ్యాప్తంగా పలు కీలక శాఖల్లో పలువురు రిటైర్డ్ ఉద్యోగులు సేవలు అందించాలని చెప్పి గత ప్రభుత్వ ఉత్తర్వులను ప్రస్తుత ప్రభుత్వం గురువారం రద్దు చేస్తూ మన కీలక ప్రకటన చేసింది. సో ముఖ్యంగా పదవీ విరమణకు సంబంధించి 2 ఏళ్ల రద్దుకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్న సమాచారం చూస్తున్నాం. రిటైర్డ్ ఉద్యోగుల తొలగింపులకు సంబంధించి నివేదికను ఈ నెల 24లోగా ఇవ్వాలని కూడా ఆదేశించడమే జరిగింది. ఉద్యోగ విరమణ చేసిన వారి సేవలు ఆ శాఖలో తప్పనిసరి అయితే తప్ప సో మిగతా వారందరికి సంబంధించి తొలగింపునకు సంబంధించి సిఎస్ ఆదేశాలు జారీ చేసిన సమాచారం చూస్తున్నాం. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఆదేశించడమే జరిగింది. సో ఆ మేరకు ఆయన అన్ని ప్రభుత్వ శాఖలకు ఆదేశాలు మనకి ఇవ్వడమే జరిగింది. సో మొత్తంగా ఈ రిటైర్మెంట్కి సంబంధించి ap ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఏ ఏ డిపార్ట్మెంట్లో పదవీ విరమణ తర్వాత ఎంతమంది ఉద్యోగులు పనిచేస్తున్నారు అన్నదానికి సంబంధించి పూర్తి వివరాలు అందించాలని చెప్పి ప్రభుత్వానికి. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Nice state wall.